వెళ్ళి అటాక్ చేయాల్సిన అవసరం ఉంది? పోలీసులు దీని మీద కూడా విచారణ.
Welcome back to Prime nine hot topic. ఈ డిబేట్ చూస్తున్నటువంటి వ్యూయర్స్ కూడా తమ సంబంధించినటువంటి అభిప్రాయాలను చాలా హుందాతనంగా పెడితే ఖచ్చితంగా డిబేట్లో లాస్ట్లో మనం వాటి మీద కూడా ఒక టూ మినిట్స్ చర్చించేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో హుందాతనంగా మీరు పెట్టేటటువంటి ప్రతి కామెంట్ని కూడా నేను ఈ డిబేట్ ఎండింగ్లో చదువుతాను. చదివి వాటికి ఏ విధంగా మనం చర్చించాలి అనే అంశాలు కూడా చర్చిస్తాం. సో మీరు హుందాతనంగా కామెంట్స్ పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాను. యా మంచా నాగమల్లేశ్వర్ గారు, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు మామిడి రైతులకు సంబంధించినటువంటి ఇష్యూకి వెళ్ళే ముందు నిన్న నెల్లూరులో జరిగినటువంటి ఘటన, ప్రసన్న కుమార్ రెడ్డి సింపతి కోసం ఆయన ఇంటి మీద దాడి చేసుకుని ఉండి ఉండొచ్చు, లేకపోతే ప్రసన్న కుమార్ రెడ్డికి ఆల్రెడీ అక్కడ శత్రువులు ఉన్నారు, టైం కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి దీన్ని అవకాశంగా మార్చుకొని ఉండి ఉండవచ్చు అని చెప్పి చెబుతూనే ఈమె మీద వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద చేసినటువంటి వ్యాఖ్యలని ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తూ ఉన్నటువంటి పరిస్థితి, అట్ the same time దాడిని కూడా ఖండిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్, ఏమంటారు మీరు?
సార్, మీకు ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ వెరీ గుడ్ మార్నింగ్ సార్. అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పింది ఎట్లా ఉంటుందంటే, ఆయననే వెళ్ళి సామాన్లన్నీ కింద పడేసుకొని లేకపోతే మొత్తం అంతా రచ్చ చేసుకొని, ఈయనకు చెప్పారా సార్ ఆయన ఫోన్ చేసి నేనే కావాలని సింపతి కోసం ఇవాళ నాకు నేమ్ ఫేడ్ అవుట్ అయిపోయిందని చెప్పేసి, ఆయన నేమ్ ఫేడ్ అవుట్ అయిందా లేకపోతే అలా రాజకీయాలు ఏంటనేది అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. మనం ఒకవేళ మహిళ కోసం మాట్లాడితే ఎవరు మాట్లాడినా నేను కూడా ఖండిస్తానండి. ఎవరు మాట్లాడినా బీయింగ్ ఏ మహిళ నేను కూడా ఖండిస్తాను. అందుకని మనం దాడులు చేసేస్తాం, మా రెడ్ బుక్ రాజ్యాంగంలో రోడ్డుకి ఇచ్చేస్తాము అని అంటే అవ్వదు కదా. అదే అంటున్నాను, నేను కూడా అదే మాట అంటున్నాను. వెయిట్ చేయండి, ఎవరు చేయించారో, ఎందుకు చేయించారో, చేయించినటువంటి అంత దమ్మున్న వాళ్ళు కూడా మేమే చేసామని కూడా చెప్పగలిగినటువంటి కెపాసిటీ ఉంటేనే ఇలాంటివి చేయించాలి. వెనుపోటు రాజకీయాలు, వెనకాతల నుండి చేసే రాజకీయాలు చేయకూడదు అని చెప్తున్నాను సార్. నేను కూడా నేను ఒక దాడి చేయించాను, ఎస్ నేను చేయించానని చెప్పుకోగలిగిన కెపాసిటీ ఉంటే చేయించండి. అది లేదు, అది బయటకు వచ్చి చెప్పుకోలేరు, ఎవరి మీద తోయాలి, లేకపోతే మేమే వాళ్ళే చేసుకున్నారని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడాలి. ఇదే రాజకీయం. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ రాజకీయం చేశారో రాష్ట్రంలో అందరూ చూశారు. మన నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఏం చేశారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే సార్. ఓన్లీ మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మాట్లాడుకుంటే ఎట్లా మరి? ముందంతా ఎట్లా పోయింది? ముందు రాజకీయాలు ఎట్లా పోయినాయి? ముందంతా అరెస్టులు ఎట్లా పోయినాయి? ముందంతా ఇబ్బందులు పెట్టడం ఎట్లా పోయాయి సార్? అంటే మనం వెళ్ళినప్పుడు ఆ మనం వెళ్ళినప్పుడు ఒక రాజకీయము, ఒక న్యాయము, పక్క పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు ఒక రాజకీయం ఒక న్యాయం అంటే నవ్వుతారు జనాలు.
ఇవాళ మామిడి రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు అని అంటే వెళ్తారు.
Okay.
మీరు లెటర్లు ఎప్పుడు రాశారు? సీజన్ అయిపోయిన తర్వాతే కదా మీరు కూడా లెటర్లు రాశారు. ఏదో ముందు రాసినట్టు చెప్తారేమి? ముందంతా ఏం చేస్తున్నారు? మిరప రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత మీరు సెంట్రల్ మినిస్టర్లకి లెటర్లు రాశారు. ముందంతా ఏం చేస్తున్నారు? పక్క రాష్ట్రం వాళ్ళు రెండు లక్షల యాభై వేల టన్నులు కేజీ పదహారు రూపాయలు హెచ్చించి తెచ్చుకున్నప్పుడు మనం ఎందుకు తెచ్చుకోలేకపోయాం? మాకు ఎన్డీఏ బాగా సపోర్ట్ ఉంటది, మేము జగన్ గారిని అరెస్ట్ చేయమంటే చేసేస్తారు, లోకేష్ గారు వెళ్ళి కలవగానే చేసేస్తారని మాట్లాడతారు కదా. ఆ మాటలు మాట్లాడినప్పుడు రైతుల కోసం గిట్టుబాటు ధర తేవాలని మీకు తెలియదా? మీరు తెస్తే ఈ బాధ ఎందుకండి? ఎందుకు వెళ్తారు ఆయన? మీరు గిట్టుబాటు ధరలు తెస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముంది? వన్ పర్సెంట్ కూడా అవసరం లేదు. మీరు చేస్తేనేమో రాజకీయం అంటే మీ సుతపు మాటలు ఎవరు వింటారండి? దేనికి వింటారు? మీరు రౌడీలు లేకపోతే అమ్మ ఇదే ఇది మాట్లాడగలుగుతారు మీరు, ఇంతకు మించి ఏం మాట్లాడలేరు. ఎందుకంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసింది అదే, మళ్ళీ వచ్చే సంవత్సరంలో కూడా చేస్తుంది ఇదే. అంటే మీరు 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 పెడతారా? ఇదేమైనా పెళ్ళ లేదా ఇన్విటేషన్ వెళ్ళి ఇచ్చడానికి? ఇప్పుడు ఈ పెళ్ళి అనుకోండి సార్, ఇన్విటేషన్ ఇచ్చిన వాళ్ళు రావాలి అనుకుంటారు. అభిమానానికి వీటికి ఎంతమంది వచ్చారు ఏం వచ్చారని లెక్క ఎలా ఉంటది? మనమేమో కందుకూరు వెళ్ళినప్పుడు ఎనిమిది మంది చచ్చిపోతే లెక్కలే, ఆ చీరల పంపిణీలో గుంటూరులో ముగ్గురు చచ్చిపోతే లెక్కలే, పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చెప్పి చచ్చిపోతే లెక్కలే. లెక్కల కోసం మనం మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటది. మనం కరెక్ట్ గా ఉండి అవతల ఇప్పుడు నేనే తప్పు చేయకుండా మీరు తప్పు చేయకండి బాబు అంటే నాకు వింటారు, కానీ మనం చేస్తుంది కొత్త సుమానం తప్పులు. సాక్షాత్ మీ హోంమంత్రి ఏమన్నారు? ఎనిమిది మంది చచ్చిపోయినప్పుడు ఆవిడ వీడియోలు ఉంటాయి, వైరల్ అవుతున్నాయి చూడండి ఒకసారి. ఏ ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలీదా? ఎంతమంది వస్తారని తెలీదా? ఇదా రాజకీయం, ఇట్లాంటి నీచ రాజకీయాలా అని చెప్పినటువంటి మీ సుతపూస మాటలు ఇవాళ మాట్లాడుతున్నారు ఏంటండి? ఆయన అభిమానానికి ఎంతమంది వస్తారని ఎలా కౌంట్ చేయగలుగుతాము? మీరు సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీది, హెలికాప్టర్ దగ్గర ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీది, రోప్ వాటి దగ్గర ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీది. మీ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించట్లేదు కాబట్టి ఇలాంటి ఇష్యూలు జరుగుతున్నాయి. ముందు అది చేయండి. ఒక ఎక్స్ సీఎం కి జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వాలనే విషయం మీకు తెలీదా? మీకు మాత్రం ఇవ్వకపోతే రూల్స్ వస్తాయి, పక్క సీఎం కి రూల్స్ రావా? పక్క నాయకుడికి రూల్స్ రావా? మీరు అల్లప్పుడు మంగళగిరి ఎమ్మెల్యేనే కదా, కుప్పం ఎమ్మెల్యేనే కదా, ఎక్స్ సీఎం అయినా కూడా. మరి మీకు అప్పుడు ఆ రోజులలో మీకు కావాల్సినటువంటి నీతి ఒకలాగుంది, ఇవాళ నీతి మారిపోయింది ఎందుకంటే?
ఏ మీ వచ్చినటువంటి మీ సంవత్సర పరిపాలన ఏమంత సంబరంగా చేశారని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ ఉంటారండి. పక్క రాష్ట్రం వాళ్ళు తెచ్చుకున్నారు సార్ కేజీ పదహారు రూపాయలు. అసలు వాళ్ళకి దిగుబడి తక్కువ, మనకి ఎక్కువ, మనం పంట పండించేటువంటిది మనకి ఇక్కడ లోకల్కి ఎక్కువ. మీరు ఎన్డీఏ కూటమిలో ఉండి మీరు ఎందుకు లెటర్లు రాయలేకపోతున్నారు? ఎందుకు తెచ్చు తీయలేకపోతున్నారు? ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు? మొన్న రెండు మూడు రోజుల క్రితం లెటర్లు రాసి మీరు ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారండి? మనం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇదంతా రాష్ట్ర ప్రజలు గమనించలేదు అనుకుంటే ఇంక అంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు? మరి మీ మీ చచ్చిపోయిన వాళ్ళకి కూడా క్యాలిక్యులేట్ చేయాలి కదా.
Okay okay యా
మీరే మీరు మీరు చెప్పిన వాళ్ళ లెక్కలు కూడా కౌంట్ తీయాలి కదా.
okay
కందుకూరులో చనిపోయిన ఎనిమిది మందికి ఏం చేశారు? ఏం చేశారు? గుంటూరు చీరలు పంపించేసిన కొన్ని ఏం చేశారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా మేడం వాటికి ఆన్సర్ చేస్తారు, వీళ్ళు ఆన్సర్ చేస్తారు.
అలా వదిలేసి వెళ్ళలేదు మేడం, అలా వదిలేసి వెళ్ళలా, మా మేము తొక్కేసి వెళ్ళలా, మేము
ఒక్క నిమిషం వస్తా. యా వస్తాను మేడం, యా వస్తాను మేడం, వస్తాను.
ఆ ఏంటండి
తొక్కుకుంటా వెళ్ళలా. జరిగిన తీరు, ప్రమాదం జరిగింది, బాధ్యత వహించాం, ఒప్పుకుంటాం, ప్రమాదం ఇక్కడ అలా జరగలా.
ప్రమాదం? అబ్బా అందరివి ప్రమాదాలే. మీరు ఇవ్వాల్సినటువంటి సెక్యూరిటీ ఇవ్వకపోవడం వల్లనే ప్రమాదం జరిగింది.
కారు చెలరేగిపోయారు. మరుసటి రోజు సింగయ్య ఎవడో తెలియనట్టు ప్రవర్తించాడు.
రోప్ పార్టీ ఉంటే ప్రమాదాలు జరగవు. For your kind information, rope పార్టీలు ఉంటే ప్రమాదాలు జరగవు.
ఆ తర్వాత సింగయ్య కుటుంబాన్ని ఇంటికి పిలుచుకొచ్చి బేరసారాలు ఆడారు.
ఎందుకు జరుగుతాయి?
ఇవన్నీ జరగలా మా, అలా వదిలేసి వెళ్ళిపోలా.
ఎందుకు జరుగుతాయండి? దేనికి జరుగుతాయండి?
కందుకూరులో చనిపోయారే అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోలా. ఆ తర్వాత సింగయ్య ఎవడో నాకు తెలియనట్టు బిహేవ్ చేయలా.
ఆ మీరు ఇంటికి కూడా వెళ్ళరు, మీరు ఇళ్ళకు కూడా వెళ్ళరు, వాళ్ళకి చేయాల్సినటువంటి న్యాయం కూడా చేయరు.
కందుకూరులో చనిపోయిన తర్వాత వెళ్ళి బాధ్యత తీసుకున్నాం, గుంటూరులో చనిపోయిన తర్వాత బాధ్యత తీసుకున్నాం.
మీరు చనిపోయిన ఎనిమిది మందికి ఏం చేశారో చెప్పండి.
కానీ నా వల్ల చనిపోలేదు, మా టైర్ కింద పడి చనిపోలేదు, మా కార్యక్రమానికి వచ్చి చనిపోలేదు అని చెప్పలా.
ఏం చేశారు మీరు ఎనిమిది మందికి? ఎనిమిది మందికి ఏం చేశారు? గుంటూరులో చీరలు పంచి చచ్చిపోతే ముగ్గురికి ఏం చేశారు?
ఆపాలా, ఇక ఆపాలని శుద్ధపూస కబుర్లు.
కాదు, ముగ్గురికి ఏం చేశారు మీరు? మీరు ఏమీ చేయరు, మీరేమీ చేయరు.
అలా వదిలేసి వెళ్ళిపోలేదన్నమాట.
మీరు మీ నాయకులు చచ్చిపోతేనేమో మా నాయకులు చచ్చిపోతే మీకెందుకు బాధ అంటారు.
బాధ్యత తీసుకున్నాం, అలా బాధ్యత తీసుకోమనే చెప్తా ఉన్నాం.
మరి మా నాయకులు చచ్చిపోతే మీకెందుకండి బాధ?
ఆగి ఆ రోజు ప్రమాదం జరిగింది, హాస్పిటల్ తీసుకెళ్ళనంటే బానే ఉండేది జగన్మోహన్ రెడ్డి.
దేనికండి బాధ?
అవన్నీ చేయకుండా వెళ్ళిపోయి ఈరోజు మా తమరు వచ్చేసి రోజుకొకళ్ళు వచ్చి చెప్తా ఉంటారు ఇదే సోది.
మీకోసం మీ కింద పడి చచ్చిపోతున్న వాళ్ళకి న్యాయం చేయండి. మీ నాయకులకి న్యాయం చేసి తర్వాత మా నాయకుల కోసం మీరు మాట్లాడొచ్చు.
మీకు రోజు ఇదే చెప్పాలా? మేము అలా వదిలేసేలా కందుకూరులో కానీ గుంటూరులో కానీ
ఆవిడే వాళ్ళ వైఫే చాలా క్లారిటీగా చెప్తుంది. వాళ్ళ వైఫ్ పాపం
Okay
వాళ్ళు ఎవరో మాకు తెలియదనలా.
మీరు చూడలేనట్టున్నారు వీడియోలు, చూడండి ఆవిడ ఏం చెప్పిందో. వాళ్ళ వైఫ్ ఏం చెప్పారో కూడా ఒకసారి
yeah yeah okay Vamsikrishna garu, yeah okay okay
talent
ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
okay
అదే మా టాలెంట్ అది. వాళ్ళ వైఫే చెప్పింది, ఇక మీకు వచ్చి చెప్పింది నా ప్రసన్న కుమార్ రెడ్డి నాకు వచ్చి చెప్పినట్టు.
సరే సరే ఓకే అండి,
అవును, మరి మీ టాలెంట్ ఏంటంటే చచ్చిపోయిన ఎనిమిది ఎనిమిది మంది
అవునమ్మా అవును, అలా
okay
కోసం, ముగ్గురు కోసం మీ టాలెంట్ ఏంటంటే అసలు బయటకు కూడా రారు.
వదిలేసి వెళ్ళిపోలా, రోడ్ల మీద వదిలేసి వెళ్ళిపోలా, మా వాహనం ఢీకొని చనిపోయాడని చెప్పలా.
వాళ్ళు ఎవరో కూడా మీ అధికార ప్రతినిధి చచ్చిపోతే మీ అధికార చనిపోతేనే మీ అధికార ప్రతినిధి చచ్చిపోతేనే ఇప్పుడు వరకు న్యాయం చేసుకోలేని వీళ్ళు మీరేం మాట్లాడతారు సార్?
ఇవన్నీ చేసి పోలీసులు తప్పుదోవ పట్టించి మీరు మాట్లాడలేక నీతుల గురించి, మీరా నీతుల గురించి మాట్లాడేది, మీరు విలువల గురించి మాట్లాడేది. ఏదమ్మా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు TDP ఏం చేసిందో అందరూ చూసారా?
మీకేం నైతిక విలువలు ఉన్నాయని మాట్లాడతారు సార్ మీరు?
చూసే కదా మీకు బొంద పెట్టింది, చూసే కదా మీ పార్టీకి బొంద పెట్టింది, పదకొండు చేసింది.
మీ అధికార ప్రతినిధి చచ్చిపోయారు కదా, ఏమైందా కేసు? ఏమైందా కేసు? మీ మీ కార్యకర్త చచ్చిపోయారు,
అవును చూశారు తెలుగుదేశం పార్టీ రెండు వేల
okay sir, okay sir,
మీ అధికార
పంతొమ్మిది నుండి ఇరవై
okay okay Vamsi garu, yeah
ప్రతినిధి చనిపోయారు, ఏమైంది ఆ
రెండు వేల
Vamsi garu,
case?
పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు
ఎంతవరకు వచ్చింది ఆ case?
Vamsi garu, Nagamalleswara garu ఆగండి ప్లీజ్.
Telugu Desam వాళ్ళు ఏం చేశారో ఇవన్నీ
చెప్పగలుగుతారా?
మళ్ళీ మళ్ళీ ఓకే
చూసే మీకు బొంద పెట్టింది, పదకొండు
చెప్ప చెప్పండి.
దానికి ఆన్సర్ చెప్పండి.
మళ్ళీ వస్తాను మీ దగ్గరికి, మళ్ళీ వస్తాను, ప్లీజ్ ఆగండి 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 ప్లీజ్.
క్రాస్ క్రాస్ డిబేట్ చేస్తున్నారు కదా, చెప్పండి. మీరు మాట్లాడినప్పుడు నేను ఏం మాట్లాడలేదు కదా.
వంశీ గారు, వంశీ గారు, నాగమల్లేశ్వర గారు ఒక్క నిమిషం ఆగండి, వస్తాను మేడం, ఒక్క నిమిషం వస్తా వస్తాను నాగమల్లేశ్వర గారు వస్తాను మీ దగ్గరికి. శివభారత్ గారు గుడ్ మార్నింగ్. సో నిన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, ఇవాళ రేపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, మామిడి రైతులకు పరామర్శలు, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, నారా లోకేష్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, సో ఓవరాల్గా ఎలా చూడొచ్చు అంటారు? సో జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి పంపించేందుకే, అనుమతించేందుకే కూటమి సిద్ధమైపోయిందా? గతంలో జరిగినటువంటి